Happy happy Christmas, Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, Merry Christmas, Merry Merry Christmas, Christmas, happy Christmas, Merry Christmas, Merry Merry Christmas, Christmas, happy Christmas, happy happy Christmas. అందరూ మెచ్చిన అందాల తార అవనికి తెచ్చెను వెలుగుల మేడ. అందరూ తెచ్చిన అందాల తార అవనికి తెచ్చెను. Happy happy Christmas, Christmas, Merry Christmas, Merry Merry Christmas, Christmas, happy Christmas, happy Christmas, Christmas, Merry Christmas, Merry Merry Christmas. సృష్టికర్త happy happy Christmas, Merry Merry Christmas.
కాదు నేడని పెట్టమ్మా.
గోప్సింగ్ లోనికి రావాలని మనం చేస్తున్నాం.
చేయాల్సిందిగా చర్చి పాస్టర్ బాబు గారు చేయాల్సిందిగా కోరుచున్నాం. ఓటాయి సర్పంచ్ గట్టి రాములు పాస్టర్. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు జాడి వెంకన్న వెంకటేశ్వర్లు, బ్లాక్ అధ్యక్షులు ఉగిలి గారిని కూడా, ములుగు మార్కెట్ డైరెక్ట్ చైర్మన్ గారు రేగ కళ్యాణ్ ప్రభుత్వ.
తెలంగాణ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మరి క్రిస్టియన్ సోదరులు సోదరిమణులు ఫ్యామిలీస్ అంతా యేసయ్యను పూజించే దేవుని బిడ్డలు విశ్వాసకులంతా కూడా క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. మరి క్రిస్మస్ వేడుకలలో పాల్గొంటున్నటువంటి దేవుడి బిడ్డలకు విశ్వాసకులకు అందరికీ కూడా హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ, మరి మేరీ మేరీ క్రిస్మస్ తెలియజేస్తూ, వారు చేసేటువంటి ప్రార్థనలంతా కూడా ప్రేమను పంచి శాంతిని పెంచి అందరూ సహృదయంతో మరి కలిసిమెలిసి ఉండాలనే క్రిస్టియన్ సోదరులు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. వారి ప్రార్థనలు ఫలించి దేశంలో ప్రపంచంలో మరి ప్రేమే తప్ప ద్వేషం ఉండకూడదని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటూ, మన నియోజకవర్గంలో కూడా క్రిస్టియన్ సోదరులకు చర్చిల కోసం వారి వారి అవసరాల కోసం దాదాపుగా కోటి రూపాయలను కేటాయించి అక్కడక్కడ చర్చిల నిర్మాణానికి కూడా మరి 5 లక్షలు 3 లక్షలు అట్లా వారి వారి అవసరాలను తీర్చడం కోసం నేను కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు యొక్క చర్చి ఓపెనింగ్ కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి వారికి మరి పురాతనమైనటువంటి చర్చిల రిపేర్స్ కానీ కలరింగ్ కోసం కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా 30,000 లాగా వాళ్ళ పనుల కోసం లేదా ఇతరత్ర సెలబ్రేషన్స్ కోసం ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఎవరి విశ్వాసం వాళ్ళది. ఎప్పుడు కూడా ఎవరిని ఎవరు ద్వేషించకుండా, వారి వారి ప్రార్థనలు ఇతరులను ద్వేషించకుండా వారి యొక్క లక్ష్యాన్ని వారి దేవుడు బోధించినటువంటి బోధనలు ఫాలో అయితే ఖచ్చితంగా ఎలాంటి విద్వేషపు భావజాలం వ్యాపించదు. కాబట్టి అందరూ శాంతితో అదేవిధంగా ప్రేమతో జీవిస్తేనే సమాజము ఎక్కువ కాలం ముందుకెళ్తుందని తెలియజేస్తూ అందరి క్రిస్టియన్ సోదరులకు అందరికి కూడా మరి హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.